ఇది Praja Chaithanyam. ఆంధ్రప్రదేశ్ 2024 ఎన్నికలకు సంబంధించి ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే చాలా సర్వేలు అయితే వాళ్ళ ఫలితాలు వెల్లడిస్తున్నాయి. అందులో భాగంగానే ఈరోజు గుంటూరు జిల్లాకు సంబంధించి R square and Jose project survey అందిస్తున్న రిపోర్ట్ అది. గుంటూరు జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒక్కొక్క నియోజకవర్గంలో ఏ పార్టీ విజయాన్ని సాధించబోతుందో వీళ్ళు సర్వే చేశారు. ఒకసారి చూద్దాం వీళ్ళు ఏం చెప్పారు. గుంటూరు జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. ఉమ్మడి గుంటూరు జిల్లాలో పెదకూరపాడు నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. Tadikonda SC reservation YSR Congress party గెలుస్తుంది. అమరావతి సర్కిల్ ఉండే ఏరియా అంతా కూడా రాజధాని ప్రాంతం గతంలో. మంగళగిరిలో టీడీపీ గెలుస్తుంది. Nara Lokesh వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మధ్య, లావణ్య మధ్య ఇక్కడ ఆ పోటీ చాలా టఫ్గా ఉందన్నట్టు చాలా సర్వేల్లో వస్తుంది. వీళ్ళైతే టీడీపీకి ఎడ్జ్ ఉందని చెప్పి చెప్తున్నారు. పొన్నూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వేమూరులో వైఎస్ఆర్సీపీ, రేపల్లెలో తెలుగుదేశం పార్టీ, తెనాలిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, బాపట్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రత్తిపాడులో YSR Congress party, Guntur west YSR Congress party. గత ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో గెలవబోతుంది. గుంటూరు ఈస్ట్ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, గుంటూరు వెస్ట్ నుంచి విడదల రజనీ పోటీలో ఉన్నారు. అంతకుముందు ఆమె చిలకలూరుపేటలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఈసారి ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. చిలకలూరుపేటలో టీడీపీ గెలుస్తుంది. నరసరావుపేటలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. సత్తెనపల్లిలో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది. వినుకొండలో వైఎస్ఆర్సీపీ, గురజాలలో వైఎస్ఆర్సీపీ, మాచర్లలో వైఎస్ఆర్సీపీ. అంటే ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం 17 అసెంబ్లీ నియోజకవర్గాల్లో దాదాపుగా 14 వైఎస్ఆర్సీపీకి చూపిస్తున్నారు వీళ్ళు. 3 స్థానాలు టీడీపీకి వస్తాయి. మంగళగిరి nara lokesh గెలుస్తాడని చెప్తున్నారు. రేపల్లెలో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. చిలకలూరుపేటలో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. ఈ 3 స్థానాల మినహా మిగతా 14 స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి ఈ సర్వే మనకు చెబుతుంది. సో మొత్తానికి గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే గెలుస్తుందని చెప్పారు. యాక్చువల్గా తెలుగుదేశం శ్రేణులు ఏమని ప్రచారం చేశాయంటే, రాష్ట్రంలోని టాక్ ప్రధానంగా గుంటూరు జిల్లా, కృష్ణా జిల్లా, అమరావతి ప్రాంతానికి దగ్గరగా ఉంది. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 3 రాజధానుల పేరిట రాజధాని కాంగ్రెస్ రాజధానిని విశాఖపట్నానికి తీసుకెళ్లే ప్రయత్నం జరుగుతుంది, ఇక్కడ ప్రజలందరికీ కూడా తీవ్ర నష్టం జరుగుతుందని చెప్పి ఒక ప్రచారాన్ని బలంగా గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లాలో కానీ ముఖ్యంగా రాజధాని ప్రాంతంలో బలంగా తీసుకెళ్లారు. కానీ చాలా సర్వేలు గుంటూరు జిల్లాలో కానీ కృష్ణా జిల్లాలో కానీ లేదా రాజధాని ప్రాంత ఏరియాలో, ముఖ్యంగా తాడికొండ అనేది అమరావతి ప్రాంతానికి దగ్గరగా ఉండే నియోజకవర్గం ఇది. ఇక్కడ కూడా ఈ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. సో దీన్ని బట్టి ఇక్కడున్న ప్రజలెవరూ కూడా తెలుగుదేశం పార్టీ చెప్పే ఆ మాటలు నమ్మే ప్రసక్తి లేదు. వాళ్ళందరికీ కూడా రాజధాని వెళ్ళిపోవడం లేదు, రాజధాని 3 రాజధానుల పేరిట ఆ పరిపాలన వికేంద్రీకరణ జరుగుతుంది. అమరావతిలో కూడా రాజధాని ఉంటుంది, విశాఖపట్నంలో రాజధాని ఉంటుంది, అటు కర్నూలులో కూడా రాజధాని ఉంటుంది. దానికి గుంటూరు జిల్లా ప్రజలు, కృష్ణా జిల్లా ప్రజలు, అక్కడ రాజధాని ప్రాంతం చుట్టూ చాలా నియోజకవర్గాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఎన్నికల్లో తమ ఓటు ద్వారా వాళ్ళ యొక్క సమ్మతిని తెలుపుతున్నట్టు కూడా ఈ సర్వేలో మనకి వెల్లడవుతున్నాయి. నిజంగా అది ఒక సంచలనం. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అంత బలంగా తీసుకెళ్తున్నప్పటికీ అమరావతి గురించి ప్రజలెవరూ కూడా వాటిని నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకంటే దానికి ఇలాంటి సర్వేలే బెస్ట్ నిదర్శనంగా మనకి కనిపిస్తున్నాయి. ఇది ఒక్కటే కాదు, చాలా సర్వేల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లాలో బలంగా ఉండబోతుంది ఎన్నికల్లో కూడా అని చెప్పి చెప్తున్నాయి. ఇక్కడ ఇంకో విషయం, గుంటూరు జిల్లా ఎంపీ స్థానంలో కిలారి రోశయ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నారు. ఆయన గతంలో పొన్నూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కూడా పనిచేశారు. ఈ ఎన్నికల్లో ఎంపీగా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పనిచేస్తున్నారు. గుంటూరు జిల్లాకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ ఆ ఎన్నికల్లో పోటీ చేశారు. ఎన్నికలకి ముందు మొన్నటి వరకు పెమ్మసాని చంద్రశేఖర్ అంటే ఎవరికి తెలియదు. ఆయన ఒక బిజినెస్ మ్యాన్, అమెరికాలో ఆయనకి చాలా బిజినెస్లు ఉన్నాయి. ఆయన ఎన్నికల అఫిడవిట్లో కూడా దాదాపు 5,000 కోట్లకు పైబడి ఆయనకి ఆస్తులు, డబ్బు ఉందని చెప్పేసి ఆయన ఎన్నికల అఫిడవిట్లో కూడా పేర్కొన్నారు. అంటే దేశంలో బాగా ధనవంతులున్న ఎంపీల జాబితాలో ఈయన కూడా ఒకరు. సో ఒక ఎన్ఆర్ఐ ఆయన ఎన్నికల ముందు ఈరోజు రాష్ట్రానికి రావడం, తెలుగుదేశం పార్టీ దగ్గర నుంచి ఎంపీ సీట్ని ఆయన కొనుక్కోవడం, పైగా ఈ నియోజకవర్గంలో ఉన్న ఆ మీడియాని కానీ, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో మీడియాని కానీ, లేదంటే స్థానికంగా ఉన్న సోషల్ మీడియాని కానీ అన్నింటినీ తన చేతుల్లో పెట్టుకొని చాలా బలమైన ఆయుధంగా వాడుకున్నారు. తనపైన వ్యతిరేకత రాకుండా చాలా జాగ్రత్తగా ఆయన జాగ్రత్త పడ్డారు. ఎన్నికలు తనదే గెలుపు అన్నట్టు కూడా ప్రచారం ఆ యూట్యూబ్ ఛానల్ ద్వారా కానీ, మెయిన్ స్ట్రీమ్ ఛానల్లో కానీ, వార్తాపత్రికల్లో కానీ ఎలాంటి నెగిటివిటీ రాకుండా ముఖ్యంగా తన పైన తను గెలిపే తథ్యం అన్నట్టు ఆయన ప్రచారం అనేది సాగింది. గుంటూరు జిల్లా ప్రజలతో పాటు రాష్ట్రంలో ఉన్న ప్రజలు కూడా ఆయనే గెలుస్తారన్న నమ్మకాన్ని కలిగించారు ఆయన ముఖ్యంగా. ఇంకోవైపు సో పెమ్మసాని చంద్రశేఖర్ అనే వ్యక్తి ఒక బిజినెస్ మ్యాన్, ఒక ఎన్ఆర్ఐ. సో ఆయన ఎన్నికల్లో గెలవబోతున్నారు. గ్రామ స్థాయిలో ఉన్న గ్రామాల్లో ఉన్న సర్పంచులు లేదా గ్రామ స్థాయిలో ఉన్న నాయకులకైతే ఎంత డబ్బు, మండల స్థాయిలో ఉన్న అధికారులకైతే ఎంత డబ్బు అని చెప్పి ఆయన చాలామంది నాయకుల్ని ఎన్నికల్లో డబ్బు పెట్టి చాలామంది నాయకులు కొనేశారు. ఎన్నికలు ఎలాగైనా గెలవాలన్న ఉద్దేశంతోనే చాలా డబ్బు ఖర్చు పెట్టారు అని చెప్పి చాలా వార్తలు అయితే గుంటూరు జిల్లాలో మరి వచ్చాయి. మరి ఆయన నిజంగా గెలుస్తారా గెలవరా ఏంటి అనేది మనందరం వేచి చూడాలి. ప్రధానంగా ఆయన ఎక్కడి నుంచో వచ్చారు కాబట్టి ఎన్నికల తర్వాత కూడా ప్రజల్లో ఉండే అవకాశం చాలా తక్కువ. ఆ మధ్య ఆయన ఎన్ఆర్ఐలు చాలామందిని తీసుకొచ్చి చాలా అభివృద్ధి చేస్తానని కూడా ఆయన సొంత మీడియా ఛానళ్లతో వార్తలు రాపించుకున్నారు. వార్తలు కూడా చాలా వచ్చాయి. మరి ఆయన ఎన్నికలు అయిన తర్వాత నిజం ఒకవేళ గెలిస్తే నియోజకవర్గంలో ఉంటారా ఆయన? నియోజకవర్గం, పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలకు మేలు జరుగుతుందా అన్న అనుమానం అయితే ప్రజల్లో ఉంది. మరి ఎన్నికల తర్వాత మరి ఎవరు గెలుస్తారో ఇంకా చూడాలి. మొత్తానికి R square survey అయితే ఉమ్మడి గుంటూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీదే హవా. 17 సీట్లలో 14 పక్కా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, 3 సీట్లలో మాత్రమే టీడీపీ గెలుస్తుందని చెప్పి వీళ్ళు చెప్తున్నారు. మరి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.